బాలింతపై వైసిపి నాయకుడు దాడి చేసిన సంఘటన గుమ్మగట్ట మండలంలోని బీటీపీ గ్రామంలో సోమవారం సాయంత్రం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన గుమ్మగట్ట మండల ITDP అధ్యక్షుడు రవిచంద్ర కుటుంబ సభ్యులపై వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి గోవిందు, అతని కుటుంబ సభ్యులు దాడికి పాల్పడ్డారు. ఇరు కుటుంబాలకు చెందిన చిన్నారులు ఇంటి వద్ద ఆడుకుంటున్న విషయంలో జరిగిన చిన్నపాటి గొడవ కాస్త ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో ITDP నాయకుడు రవిచంద్ర చెల్లెలు ప్రియాంక బాలింతరాలైన చంద్రకళపై రాళ్లు, కర్రలతో దాడి చేసి చితకబాదారు. అడ్డుకున్న తల్లి భాగ్యమ్మపై కూడా దాడి చేశారు. విషయం తెలుసుకుని ఇంటికి చేరుకున్న రవిచంద్ర వీరిని ఆసుపత్రికి తీసుకెళ్తుండగా వెంటబడి రవిచంద్రను కూడా కొట్టారు. ప్రస్తుతం వీరు రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఘటనకు సంబంధించి మంగళవారం ఉదయం రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితులు మాట్లాడుతూ తమకు రక్షణ కల్పించాలని, న్యాయం చేయాలని వేడుకున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు గోవిందు, మరో నలుగురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు గుమ్మగట్ట ఎస్ఐ తెలిపారు. అయితే గోవిందు కుటుంబ సభ్యులు కూడా కౌంటర్ ఫిర్యాదు చేశారు. దీంతో ITDP అధ్యక్షుడు రవిచంద్రతో పాటు మరో ఐదు మందిపై కూడా కేసు నమోదైంది. ఏం జరిగింది చెప్పు.
సార్, మేము సన్న పిల్లలకి ఇద్దరు కొట్లాడి, సన్న పిల్లలు మొన్న మొన్న పోసుకుంటారా, పోసుకుంటే అదే ఉద్దేశంగా పాప రోజు ముందుగానే మాట్లాడింది. రోజు కొట్లాడి తీసుకుంటాను రేపు అని, కొట్లాడి తీసుకుంటాను ఉద్దేశంగా పెద్ద బిడ్డ అని చెప్పి శనివారం నా పొద్దు మధ్యాహ్నం పూటలు అనింది. అన్న కూడా అసలు మేము ఏం తప్పు చేసిందంటే పిల్లల గురించి తీసుకుంటాం గొడవ అని చెప్పి వాళ్ళ పాప అనింది. రోజు బస్సు ఎక్కి దిగుతున్నావు, ఆటోలు ఎక్కి దిగుతున్నావు, నీకు ఎంత కొవ్వు ఉంది, అద్దెపోతు లేకుంది, భయం లేకుంది అంటే మాటలు చాలా ఓవరంగా మాట్లాడింది. కాబట్టి ఆ పాపకి అక్కనే మాట్లాడుతుంది. నా బిడ్డ ప్రియాంక అనే పాప అక్కనే గౌరవంగా ఇచ్చి మాట్లాడుతుంటే ఆమె చాలా ఘోరంగా పాప చాలా భయంకరంగా తిట్టింది. తిట్టి మీది మీదకి వచ్చి మా ఇంటి మీదకి వచ్చి అది మీద శరీరం పట్టుకొని ఇంట్లో పెట్టుకొని వంపుకైంది. వంపుకంటే ఈ పాప వెనక్కి తిరిగింది అనమాట. నేను ఇడుచుకొచ్చాను, పోయినాను బయటికి. ఊరుకున్నామా ఊరుకున్నామా అని ఇటుకొచ్చుకుని నన్ను కూడా ఇంటికి పట్టుకొని గుద్దింది ఆ పాప. గుద్దింటే ఇంకా కొట్లాడు పెట్టుకుంటే గుద్దింటే ఆ పిల్లడు చిన్న చిన్న పిల్లడు వచ్చి ఫస్ట్ రాడ్ తీసిరినాడు. విసిరితే ఇంకా అప్పుడు కానీ పాప ఫోన్ చేసుకుని వాళ్ళన్ని ఫోన్ చేస్తుంటే అసలు మగవాళ్ళంతా ఏం తప్పెవరు నిప్పెవరు అనుకున్నట్ల ఊరికే వచ్చి ముగ్గురు నలుగురు మగవాళ్ళకు రాళ్ళు తీసుకుని వాళ్ళ ఇంటి మీద రాళ్ళు ఉండవు విసురుతుంటే మా యొక్క ఇంటి అందరికి రాడు పెద్ద పాప సన్న పాపకి పడినా సార్. చాలా చాలా ఘోరంగా భూతంగా తిట్టినారు. ఎంత ఊరంతా జనం అంతా వచ్చినా కూడా వాడి నుంచి ఏమైంది, వాడిని నరికేస్తాను, చంపేస్తాను, వాడి నుంచి ఏమవుతుంది, ప్రాణమే కదా పోయేది, ఫోన్లే చూసుకుంటాను నా కథ అంటారని చాలా ఓవరంగా చాలా భయంకరంగా తిట్టినారు సార్.
ఎవరు?
మా బాబు ఇంట్లోకేసి వాకలేసినాం మేము. వాళ్ళే గోవింద్ అనేవాడు, తిరిగా వీడు శ్యాంబాబు అనేవాడు, సౌందర్య అనేవాడు ఏమి ఇష్టానుసారంగా భయంకరంగా తిడుతున్నారు. మాకే అందరూ చెప్తున్నారు వాళ్ళు సరే ఇదేమైన వాళ్ళు మీరు ఉండండి, మీరు ఎట్లా మాకు తెలుసు ఊర్లోనా, మీరు పద్ధతిగా ఉంటారు, మీరు గలాట మనుషులు లేకపోతే పోయినారు కాదు మీరు అని మాకే చెప్తున్నారు అందరూ వచ్చి. వాళ్ళకి ఎవరు చెప్పురు అసలు. మేము వాకింగ్ వేసుకుని వాళ్ళ లోపల ఉన్నాం సార్. మేము ఎక్కువ వాకిలు వచ్చి ఎగ్సెక్కిస్తుంటుంటే ఇంకా ఇంకా రగతి ముడుతూ ఉండదు. మేమంతా మా పాప పెద్ద బట్ట కడుతున్నాం అయినా ఉండరు, ప్రాణం పోండిలే, చంపేస్తాం నరికేస్తామని చాలా ఘోరంగా మీ నుంచి ఏమవుతుందిలే, మీ నుంచి ఏమి స్టేషన్లో కదా మేము చూసినాం స్టేషన్లో ఆవిడే అని చాలా చాలా ఘోరంగా మాట్లాడుతాం మేము. చాలా విచిత్రంగా అసలు ఆ పాప అయితే గుక్క అరుస్తూ ఉండదు. ఇడ్రు మేము బతికేది ఏమైనా వాళ్ళకి మాకేమైనా పక్షాలు ఉండవా? ఎందుకు నా కొడుకు పారాడితే ఏడు మాటలు ఇస్తుంది, నా కొడుకుని కొడితే ఇష్టానుసారం నా కొడుకుని ఎక్కడి అది చెంపలు చెంపలు కొట్టింది సార్ ఈ బాబుని నా ఎదురుంగే. ఇంత దౌర్జన్యం మాకు ఒక ఆడపిల్ల, నలుగురు మగవారు వారి ఇంట్లో. మేము మా కొడుకు లేడు అసలు బయట, ఎక్కడ బయటకు వెళ్ళినాడు. మా ముగ్గురు ఆడలు మమ్మల్ని బాగా కొట్టించినారు. ఈ పిల్లడు కూడా అడిగి అడిగి అడిగకపోతే ఆ పిల్లడు కూడా వచ్చి కొట్టినాడు. వాళ్ళు మగవారు ఎగెగిరి పైకి ఎగెగిరి వస్తున్నారు సార్, కేర్ కేర్ ఆడపిల్లలు ఎగిరెగిరి వస్తున్నారు కొట్టి. అంత దౌర్జన్యంగా చేస్తున్నారు వాళ్ళు మా మీద. మేము ఉండాలా ఊర్లో, లేకుంటే ఉండకూడదు సార్. మేము అసలు ఇంటి పక్కల మాకేమన్నా మాకేం పాత కక్షలు ఉండవా? బిడ్డకు మూడు సార్లు పాప ఉద్దేశంగా కాలు తొక్కి తీసుకెళ్ళింది సార్. మరీ కొట్లాట పాప. మేము మా ఇంట్లో మేము ఉంటాము. మా గురించి ఊరందరికీ తెలుసు. మేము ఊరికి వెళ్ళిపోయేవాళ్ళు కాదు. ఒకరు ఎవరైనా మాట అన్నా కూడా మేము అనుకొని పోతాము.
జాగ్రత్త తల్లి, తేమ ఉంది.
అంటే ఓర్చు లేకుండా నా కొడుకుని పోయి రాజకీయంలో పోతున్నాను కాబట్టి అది ఓర్చు లేకనే వారు అట్లా చేస్తున్నారు సార్. వీడిని కొట్టాలా, వీడిని తొక్కిపారేయాలా, వీడిని అని చాలా కక్ష ఉంది నా కొడుకు మీద, నా పెద్ద బిడ్డ మీద చాలా కక్ష ఉంది. ఏమన్నా హాని ప్రాణం జరిగినా కూడా, ఏమన్నా అపాయం జరిగినా కూడా మాకు వారిపైన మాకు సార్, మాకు వారిపైన మాకు కక్ష, మా మీద కక్ష చాలా ఉంది వాళ్ళకి. మా కొడుకు కానీ నా పెద్ద బిడ్డ కానీ ఏమైనా జరిగినా వాళ్ళే కారణం. వారు ముగ్గురు మగవారు, ఆ సౌందర్య అనే పాప కారణం మా మీద. దయచేసి పోలీసు వాళ్ళందరూ మా గురించి మా ఆలోచన చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.